Hello friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వీరందరికీ 5 లక్షల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ముందుగా వీరికి మాత్రమే ఇవ్వబోతున్నారండి. అలాగే దీనికి సంబంధించి 4 వస్తువులు కూడా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఆ 4 వస్తువులు ఏంటి, అలాగే ఎవరెవరికి ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాలని తెలుసుకుందాము. అయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు telangana ప్రభుత్వం అయితే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ డీటెయిల్స్ అనేది చదివి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కొత్త ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పింది. 4 విడతల్లో 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయంతో పాటుగా తక్కువ ధరకే సిమెంటు, అలాగే మనకు ఇసుక, స్టీలు అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో బస్తా సిమెంట్ ధర 260 రూపాయలు, అలాగే టన్ను స్టీల్ ధర వచ్చేసి 54,000 రూపాయల వరకు అయితే ఉంది. ధర తగ్గించేందుకు కంపెనీలు చర్చలు జరపాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. మరోవైపు ఇసుక ఇప్పటికే ప్రభుత్వ ఆధీనంలో ఉంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరూ ఇల్లు కట్టుకోవడానికి మనకి ఏంటంటే 5 లక్షల రూపాయల వరకు అయితే ఇస్తారండి. అయితే 4 విడతల్లో ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు వీటితో పాటుగా మనకు ఇసుక, సిమెంటు, అలాగే మనకు ఏంటంటే స్టీల్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పటికే మనకి ఏంటంటే ఆల్రెడీ ఇసుక అనేది మనకు ప్రభుత్వం కొనుక్కున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే స్టీలు, నెక్స్ట్ వచ్చేసి ఈ సిమెంటు. సో తక్కువ చేయండి అని, ధర తక్కువ చేయండి అని చెప్పేసి కంపెనీలను అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. సో వీళ్ళు తగ్గిస్తే కనుక మొత్తం వాళ్ళు స్టీల్తో పాటుగా మనకేంటంటే ఈ సిమెంట్ కూడా కొనుగోలు చేసి సో లబ్ధిదారుల్లో 4 విడతలుగా ఈ ఏదైతే వస్తువులు ఉన్నాయో వస్తువులతో పాటుగా అమౌంట్ అనేది వాళ్ళ యొక్క ఖాతాలో వేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.